మళ్ళీ ఎన్నికల సందడి రాబోతోంది. ఆంధ్రప్రదేశ్లో మూడు నెలలకు ముందే స్థానిక ఎన్నికలైతే రాబోతున్నాయి. స్థానిక సంస్థల ఎన్నికలు మూడు నెలల ముందుగానే అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరిలో నిర్వహించడానికి రాష్ట్ర ఎన్నికల సంఘం సన్నాహాలు చేస్తోంది. ఐదేళ్ల పదవీ కాలం ముగియడానికి మూడు నెలల ముందుగానే ఎన్నికల నిర్వహణకు చట్టంలో ఉన్న వెసులుబాట్ల మేరకు ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ నీల నీలం సాహ్ని పంచాయతీరాజ్ పురపాలక శాఖల కమిషనర్లకు లేఖలు రాశారట. ప్రస్తుత సర్పంచుల పదవీ కాలం వచ్చే ఏడాది ఏప్రిల్లో నగరపాలక పురపాలక సంస్థలు, నగర పంచాయతీల్లో కార్పొరేటర్లు, కౌన్సిలర్లు పదవీ కాలం వచ్చే ఏడాది మార్చిలో ముగియబోతుంది. అలాగే జనవరిలో ఎన్నికల నిర్వహణకు ఇప్పటి నుంచే ఏర్పాట్లు చేయాలి అనేది రాష్ట్ర ఎన్నికల కమిషనర్ లేఖ రాశారు. అంటే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పదిహేనులోగా వార్డుల విభజన, రిజర్వేషన్ల ప్రక్రియ పూర్తి చేయాలి. అక్టోబర్ పదహారు నుంచి నవంబర్ పదిహేనులోగా వార్డుల వారీగా ఓటర్ల జాబితా సిద్ధం చేసి ప్రచురించాలి. నవంబర్ ఒకటిలోగా నవంబర్ ఒకటి నుంచి పదిహేనులోగా ఎన్నికల అధికారులకు నియామకం పూర్తి చేయాలి. నవంబర్ పదహారు నుంచి ముప్పైలోగా పోలింగ్ కేంద్రాలు ఖరారు చేయాలి. ఈవీఎంలు సిద్ధం చేయాలి. అలాగే డిసెంబర్ పదిహేను లోపు రిజర్వేషన్లు ఖరారు చేయాలి. డిసెంబర్ చివరి వారంలో రాజకీయ పార్టీలతో సమావేశం నిర్వహించాలి. జనవరి ఇరవై ఆరున అంటే జనవరి రెండు వేల ఇరవై ఆరు జనవరి రెండు వేల ఇరవై ఆరులో జనవరిలో ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చి అదే నెలలో ఫలితాలు కూడా ప్రకటించేయాలి. అంటే జనవరి నెలాఖరుకి మొత్తం ఎన్నికల ప్రక్రియ కంప్లీట్గా పూర్తయిపోద్ది. దానికి ఎప్పటి నుంచే సిద్ధం కావాలి అనేది అక్టోబర్ పదిహేను నుంచి మొత్తం పనులన్నీ మొదలైపోవాలి. వార్డుల విభజన దగ్గర నుంచి పార్టీలతో సమావేశం వరకు అన్నీ ఈ మూడు నెలల్లో కంప్లీట్ చేసేసి జనవరిలో ఎన్నికల నిర్వహణ అయితే మొదలు పెట్టేయాలి. ఇది ఎన్నికల కమిషనర్ పంచాయతీలకు అలాగే మున్సిపాలిటీలకు రాసిన లేఖ యొక్క సారాంశం. మొత్తానికి మూడు నెలల ముందే ఇప్పుడు స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి అనేది ఇప్పటికే జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఘోర పరాజయం పాలైన తర్వాత ప్రతిపక్షం కాస్తంత ఆందోళన చెందుతున్న నేపథ్యంలో ఇది ఒక ఊహించని షాక్ అవుతుందా చూద్దాం, ఎలా ప్రిపేర్ అవుతారు.